నంద్యాల నేషనల్ సీడ్ కార్పొరేషన్ వద్ద రైతుల ఆందోళన చేపట్టారు. కార్యాలయానికి తాళం వేసి రైతులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. పండించిన వేరుశనగ పంటకు అడ్వాన్స్ డబ్బులు చెల్లించాలి అంటూ రైతులు డిమాండ్ చేస్తున్నారు. నాణ్యత లేని పంటకు నేషనల్ సీడ్ అధికారులు డబ్బులు ఎలా చెల్లించాలి అని అంటున్నారు. న్యాయం జరిగే వరకు రైతులు ఆందోళన విరమించమని అధికారులను హెచ్చరించారు.
ఇదే ఉల్లిగడ్డలు దాంట్లో ఎత్తుకొచ్చినారు. ఈ ఘాటు ఉంది.
సార్, ఏఓ, ఏఎస్ఓ, అగ్రి మొత్తం అందరూ వచ్చినారు.
మళ్ళీ మన నీ డ్యూటీ సార్ ఏమైనా పదహారు పదిహేడు నుంచి చెక్కులు ఏమైనా నీ డ్యూటీ కదా సార్. మళ్ళీ
ఆర్ఎం సార్ వచ్చినారు సార్ హైదరాబాద్ నుంచి.
పౌరుని హక్కు నువ్వు, రైతుకు హక్కు నీకు.
మేము ఉల్లిగడ్డల సంచులే తీసుకొని వచ్చాం, అయిపోయిందా? ఈడికి వచ్చిన తర్వాత దించుతంటే రైతుతో ఏమంటా అంటే, దించు దించులే, మాకు మా అమాలీలకు పని లేదు, వాళ్ళకు పని కల్పించడం కోసమని మేము దించుకుంటాము అంటాడు. ఇది ఎంతవరకు సమంజసం చెప్పండి? ఇది మాకు మాకు ఇప్పుడు దీంట్లో ఏమన్నా టర్మ్స్ అండ్ కండిషన్స్లు ఏమన్నా ఉండేవని కానీ దీంట్లో మాకు ఇచ్చింది జర్మినేషన్ టెస్ట్ చూసే మాకు సీడ్ ఇచ్చినారు. మాది కూడా జర్మినేషన్ ఇప్పుడు ప్రాసెసింగ్ చేయండి, మాకు అడ్వాన్స్ చేయండి, ప్రాసెసింగ్ చేయండి, రా సీడ్కు అడ్వాన్స్ చేయండి. ప్రాసెసింగ్ చేసి వచ్చిన దాన్ని ఏదైనా రిజల్ట్ రాని సీడ్ ఇప్పుడు అది సీడ్ టెస్టింగ్ ల్యాబ్కు పంపిస్తావు, ఆ టెస్ట్లో ఏదైనా రాని మాకు రిజల్ట్ వచ్చినది రికార్డెడ్గా చూపించి ఇదో ఈ లాట్ ఫెయిల్ అయింది తీసుకొని పోండి అంటే మేము డబ్బులు కట్టి తీసుకుపోతాం. మేమేం మేము చెడు చెడు సీడును మేము రిజెక్ట్ అయిన సీడును బాగలేని సీడును నువ్వు తీసుకొని మేము ఒత్తిడి చేయడంలే.
తీసుకుపోయిన కాలం ఉంది.
మేము ఒత్తిడి చేస్తున్నది ఒకటి, నువ్వు ప్రా ఫస్ట్ నువ్వు ప్రాసెసింగ్ చెయ్యి, ప్రాసెసింగ్ చేసిన తర్వాత సీడ్ టెస్ట్ పంపించు. సీడ్ టెస్టింగ్లో పోతే అప్పుడు మేము యాక్సెప్ట్ చేస్తాం.
ఇరవై ఇరవై నాలుగు నెలల నుండి.
దానికి మొన్న వచ్చినప్పుడు దీనికి ఆ రోజు మేనేజర్కు ఇలా ఆర్ఎంకు చెప్పినాము. ఇప్పుడు నీకు చెప్తారు, ఇప్పుడు ఇది నాలుగోసారి రావడము, ఎన్నిసార్లు ఇది ఇదే సమస్యనగా. కాబట్టి మీకు అర్థం కావాలంటే మా నిరసన కార్యక్రమం ఖచ్చితంగా సోమవారం ఉంటుంది అని చెప్పినాము. సోమవారం ఉంటుందని సోమవారం లోపల పోయి లోపలికి పోతాను ఏం చెప్తాడు ఆయన? ఎత్తుకపోండి ఎనికి అంటాడు. అంత సులభం అది.
ఐదు కోట్ల రూపాయలు
పన్నెండు రూపాయలు ఇచ్చి దించుకొని మళ్ళీ పదహైదు రూపాయలు ఇచ్చి ఎత్తుకుపోవాలి మేము. ఇప్పుడు యాడికి తీసుకుపోవాలి మేము దీన్ని? రిజెక్ట్ అయింది అని సీడు తీసుకుపోతే ఎవడు తీసుకుంటాడు దీన్ని? కాబట్టి ముందు టెస్ట్ చేయి, టెస్టులు చేస్తే అప్పుడు మా కర్మ అనుకొని వెనక్కి తీసుకుపోతాం. ఇది పరిస్థితి. ఇప్పుడు నువ్వు నువ్వు ఉల్లిగడ్డల సంచులు ఎత్తుకురమ్మనడం ఏంది? మేము మా కూలీలకు అమాలీలకు పని లేదని చెప్పడం ఏంది? ఇదంతా ఏంటి? ఇదంతా ఆడుకుంటున్నావా రైతులతో నువ్వు?
అవులయ్యా,
అసలు నీకు తెలిసినా రైతులతో ఎట్లా మాట్లాడాలనేది? మళ్ళీ ఏజీబీఎస్సీ ఏదో చదివింటావు కదా నువ్వు. అది సార్ మీ మీడియా ముఖంగా మా రైతుల తరఫున మేము పడే బాధ ఇది.
ఎన్ని ఎకరాలు ఉంటుంది సార్ అది?
నాలుగు వందల ఎకరాలు దగ్గర దగ్గర నాలుగు కోట్ల పైనే పంట, ఒకటే గ్రామమే.
ఏమంటే ఏ సార్ అది?
గోస్పాడు మండలం, ఎం కృష్ణాపురం,
నంద్యాల డిస్టిక్.
ఒక ఇద్దరు ముగ్గురు రైతులు ఆలూరులో ఉన్నారు. అదే చాలా మాన్యూట్ అది.
స్టేజ్లో వర్షం వల్ల దాని పాడ్ కలర్ అని లక్ష పోయింది, సరేనా? సీడ్ క్రైటీరియా ప్రకారం అలా సీడ్ ప్రొక్యూర్ చేయకూడదు.
యాక్చువల్లీ రైతులు ఏమంటున్నారంటే ఆల్రెడీ వాళ్ళు అధికారులు పొలానికి వచ్చారు, పొలానికి వచ్చి
అక్కడ వచ్చి కూడా తీసుకోమని చెప్పినాము, ఫీల్డ్ లెవెల్ నుండి చెప్పినాము
చెప్పినారు. అందుకే మేము తీసుకొని వచ్చినాము. మేము ఇచ్చి కూడా నెలన్నర అయింది, అప్పుడు చెప్పని అబ్జెక్షన్ ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు అంటున్నారు.
ఫస్ట్ నుంచి మేము అబ్జెక్షన్ చెప్తూనే ఉన్నాం.
మీ అధికారులే పొలం నుంచి తీసుకురమ్మని చెప్పారని వాళ్ళు అంటున్నారు.
వాళ్ళు ఫోర్స్ఫుల్గా
మీరు ఇచ్చిన సీడే కదా ఇది, మీరు ఇచ్చిన సీడే కదా.
పండించే
మీరు మీరు ఇచ్చే ఇచ్చేప్పుడు కూడా అదే సేమ్ అట్నే ఉన్నాయి. మేము అప్పుడు ఏం చెప్పలేదు అని వాళ్ళ రైతులు
ఎవరు సంబంధం ఎవరు ఏం చెప్తారు?
వాళ్ళు చెప్తున్నారు అట్లా.
అవును సార్, నీకు సీడ్ ఎత్తుకపోయాలకు నీకు లెక్క కట్టినాం మేము, మాకు అడ్వాన్స్ కూడా ఇలా ఇంతవరకు మేము ఎట్లా చేసుకోవాలి? రైతులకు కూలీళ్ళకి ఎట్లా ఇవ్వాలి డబ్బులు సార్?
మేడం, పాలసీ ప్రకారం మా డ్యూటీ చెప్తున్నామండి.
ఏమిటి పాలసీ సార్? మీరేం లెక్క కట్టించుకుని మావేమో తోలుకొని గోడంలో పెట్టుకుంటేవి, మేమేం చేయాలి?